ఆధిపత్యంలో వెల్ విలసిల్లేటువంటి పవిత్రమైనటువంటి భూమి. ఆ భూమి యందు స్వామి పుష్కరిణి సమీపంలో ఆనందనిలయ అంతర్గతుడై ఆ అమ్మవారిని హృదయ కమలంలో స్వామివారి యొక్క దక్షిణ వక్షస్థలంలో త్రికోణాకారమైనటువంటి శ్రీవత్స సీతా కళ్యాణ వైభోగమే అని మనం వింటూ ఉంటాం. అన్నీ కూడా అమ్మవారి పేరుతో ప్రసిద్ధమైనటువంటి కళ్యాణాలే. ఒక్క కళ్యాణ మహోత్సవం మాత్రమే స్వామి పేరుతో ప్రసిద్ధిగాంచినటువంటి కళ్యాణం. కారణం ఏంటి అంటే ఆ శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని మిగతా కళ్యాణాలన్నీ కూడా వాడి విచ్చేసి బలాత్కారంగా ఆమె యొక్క సమ్మతితో కాకుండా వివాహం చేసుకోవడానికి బలాత్కారం చేస్తాడు. ఆ బలాత్కారం చేసినటువంటి స్థితిలో ఆమె యొక్క కేశాలను పట్టుకుని లాగుతాడు, వెంట్రుకలను పట్టుకుని లాగుతాడు. అంతటా వేదవతి అక్కడ ఉన్నటువంటి ఖడ్గంతో అలాగే ఆ కేశాన్ని ఖండించి వేసి ఒక్క మాటగా తాను అగ్నిలో ఆహుతి అవుతూ ఒక మాట అంటుంది, రావణాసుర, నిన్ను నేను మరణ హననం చేయడం కొరకు అగ్ని యందే అవతరిస్తాను అని చెబుతుంది. అలా అగ్ని యందు ఆహుతి అయినటువంటి ఆ వేదవతి మరలా అరణ్యకాండలో రామచంద్రుల వారు పర్ణశాలలో నిత్యాగ్నిహోత్ర సంపన్నుడై అగ్నిహోత్రం చేస్తూ బయటికి వెడలేటువంటి సమయంలో సీతమ్మ వారికి చెబుతాడు, అదో ఈ అగ్నిని నీకు సంరక్షణగా ఉంచి పెడుతూ ఉన్నాను, నీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఈ అగ్నిని ఆశ్రయించు అని అంటాడు.
ఓం చరణం పవిత్రం వితతం పురాణం
येन बोधस्तरति
తేన పవిత్రేణ శుద్ధేన భూతా.
అదివాత్మానమరాతింతరేమ
ఓం ధాన్యమస్తు మే దేవా
ప్రాణాయత్వా పానాయత్వా వ్యానాయత్వా దీర్ఘామవిప్రతిమాయుషదేవాన్ దేవో వత్సవితా హిరణ్యపాణి ప్రతిగృహ్ణాతు.
ఓం తంతుం తన్వన్ వచసో
బాణమన్వహి జ్యోతిష్మతః పదో రక్షతి యా కృతాన్ అనంపణం వై అగ్నేయా గర్భం విరూపాస్తాన ఆవశ్యశోణాభవంతు. మధుషదస్సుదో యాం పాపకాస్తాన ఆపశ్యశోణాభవంతు.
అయం బీజావాపః
నమో భగవతే వాసుదేవాయ.
అయం బీజావాపః అయం బీజావాపః అయం బీజావాపః. మక్షేయమామృతాత్
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం పాద్యం.
వాద్యం.
ఆకాశరాజు అనగా శ్రీదేవి యొక్క తండ్రి అయినటువంటి సాక్షాత్తు క్షీరసాగర సముద్ర మహారాజు, ఆ అమ్మవారు భూదేవి యొక్క తండ్రి అయినటువంటి ఆకాశరాజు ఇద్దరూ కూడా సంకల్పించి స్వామివారికి అర్ఘ్యపాద్య ఆచమనాది పాద ప్రక్షాళనం ఏ విధంగా అయితే మనం వివాహంలో అల్లుణ్ణి పాద ప్రక్షాళనం చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తామో, మనకంటే తనకంటే చిన్నవాడైనప్పటికీ మామగారు ఆ సమయంలో సాక్షాత్తు అల్లుణ్ణి మహావిష్ణు స్వరూపుడిగా భావించి ఆసనమును ఇచ్చి పాద ప్రక్షాళనం గావించి అర్ఘ్యాన్ని సమర్పించి మధుపర్కం పెరుగు తేనె కలిపినటువంటి మధుపర్కాన్ని అర్పణ చేసి గోదానాన్ని చేసి అన్నదర్శనాన్ని చేయించి వైవాహిక పట్టు వస్త్రాలను వరునికి వధువుకు సమర్పించి ఆ విధంగా వైవాహిక వస్త్ర భూషణముల చేత అలంకృతులైనటువంటి వారిద్దరిని చక్కగా అందరి సాక్షిగా తన కుమార్తెను వరునికి ఏ విధంగా అయితే దానం చేస్తారో ఇక్కడ ఉభయ దేవేంద్రను కూడా జగద్రక్షకుడైనటువంటి పురుషోత్తముడైనటువంటి శ్రీనివాస ప్రభువుకు కన్యాదానంగా సమర్పణ చేయబోతూ ఉభయ దేవేంద్ర యొక్క తండ్రు తండ్రులైనటువంటి వారు మహాసంకల్పాన్ని అనుష్ఠిస్తూ ఉన్నారు.
అధానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా ప్రియ చెబుతూ ఉన్నారు. మీరు ఇంతవరకు సంకల్పించారు. గంగా వాలుకాభిః సప్తర్షి మండల పర్యంతం. ఈ యొక్క గంగా నది నుండి ఒక్కొక్క రేణువును పేర్చుకుంటూ వెళితే సప్తర్షి మండలాన్ని చేరడానికి ఎంత కాలం అయితే పడుతుందో అంతకాలం నా పూర్వం పితృ పితరులందరూ పెద్దవాళ్ళందరూ కూడా తరింపజేయడం కొరకు నేను కన్యాదానాన్ని చేస్తున్నాను. అగ్నిష్టోమ, అప్తోర్యామ, అతిరాత్ర, బృహత్పక్ష, వాజపేయ, పౌండరీక, రాజసూయ, అశ్వమేధాది శతక్రతువుల యొక్క పుణ్యఫలాన్ని పొందడం కొరకు కన్యాదానాన్ని చేస్తున్నాను. మనం అనేకమైనటువంటి పురాణాల్లో వింటూ ఉంటాం, మహాభారతంలో చూసి ఉంటాం. రాజసూయ యాగం ధర్మరాజు చేసినటువంటిది, దశరథ మహారాజు చేసినటువంటి అశ్వమేధ మహాయాగాన్ని మనం చూసి ఉన్నాం. ఆ యొక్క రంతిదేవుడు చేసినటువంటి వాజపేయ యజ్ఞాన్ని వీక్షించాం. ఆ యొక్క బలిచక్రవర్తి చేసినటువంటి శయనయాగాన్ని మనం తెలుసుకుని ఉన్నాం. ఇత్తడి చెంబుతోనే జలం వేయాలి. వరునికి లాంఛనములుగా మనం వెండి పాత్రలను ఇవ్వవచ్చుగాక, ఎంత వైభవమైనా అందించవచ్చుగాక. కానీ కన్యాదాన సందర్భంలో ఏ విధంగా అయితే స్టీల్ పళ్ళెంలో కాళ్ళు కడగడం అనేటువంటిది నిషేధమో, అదేవిధంగా వెండి పళ్ళెంలో కాళ్ళు కడగడం కూడా, బంగారు పళ్ళెంలో కాళ్ళు కడగడం కూడా నిషేధమే. కాబట్టి.